Hi friends, నా పేరు Prameela, welcome to my channel కువైట్లో తెలుగు వ్లాగ్స్. రంజాన్ స్టార్ట్ అయిపోయిందండి ఈరోజు నుండి. సబహా నాసర్లో నాకు వర్క్ వచ్చింది, వెళ్ళినానమాట. ఆ మేడం నాకు చాలా క్లోజు, చాలా క్లోజ్ అంటే ఎంత క్లోజ్ అంటే, ప్రమీల నీకేమన్నా ప్రాబ్లం ఉంటే ఒక కాల్ చేయి, నేను చూసుకుంటానని అంత క్లోజ్ అనమాట. ఓకే, వర్క్ అయిపోయిన తర్వాత ఏమంటుందంటే, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, కిచెన్లోకి వెళ్ళు అనింది. కిచెన్లోకి వెళ్ళి చూస్తే తెలుగామె వచ్చింది, పని మనిషి. ఓకే, ఇదేనా నా సర్ప్రైజ్ అనుకొని ఏంతో డ్రింక్ తయారు చేస్తుందామా. చెప్పినాను కదా తమ్నైల్లో, రంజాన్లో ఎనర్జీ డ్రింక్ అది తయారు చేస్తుందన్నమాట. ఏంటక్క నేను ఫస్ట్ టైం చూస్తానంటే, రా కూర్చో ఇద్దరం చేసుకొని తాగుతామని చేసిస్తానని చేసిస్తానమాట. ఒక పింటో వేసింది, పింటోలో సెవెనప్ వేసిందండి. అది కలబెట్టుకుంది, తాగుతుందనమాట. ఎనర్జీని ఇస్తుందంటే ఇది. అలసిపోతారు కదా రంజాన్లో పని చేసి చేసి, అందుకని ఇలా చేసుకొని తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుందంట, వేడిని కూడా తగ్గిస్తుందంట. కువైట్లో ఫ్రిడ్జ్లు చూడండి ఎంత మంచిగా తీసుకుంటారు వీళ్ళు. మన ఇండియాలో అయితే రంగురంగులు ఫ్రిడ్జ్లు తీసుకుంటారనమాట. ఇక్కడ కువైట్లో ఇలాంటి ఫ్రిడ్జ్లు చాలా బాగా అనిపిస్తాయి నాకైతే. కువైట్లో నా వీడియో చూసే వాళ్ళు అయితే కనుక ఈ ఎనర్జీ ఎనర్జీ డ్రింక్ చేసుకొని తాగండి తప్పకుండా. నా వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye friends.